Good morning, welcome to my live. Hello hello, welcome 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 to my live. Good morning Godavari పిల్లగాడు శివ. గుడ్ మార్నింగ్ అండి శివ గారు, welcome to my live. Thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. పూజీ హాయ్ గుడ్ మార్నింగ్ అంటున్నారు బాబాయ్. గుడ్ మార్నింగ్ మేడం అంటున్నారు శివ గారు. గుడ్ మార్నింగ్, ఎలా ఉన్నారు అంటున్నారు బాబాయ్. బాగున్నాను బాబాయ్, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? టీ టిఫిన్లు అయిపోయాయా? లంచ్ ప్రిపేర్ చేసుకున్నారా? ఏమి స్పెషల్? ఎలా ఉన్నావు? సైడ్ హాయ్ అంటున్నారు బాబాయ్. తిన్నారా మేడం? తిన్నాను, తినేసా, టిఫిన్ తినేసాను. మీరు తిన్నారా? ఏం తిన్నారు? టిఫిన్ చేసావా? చేసేసాను బాబాయ్. Like done too, thank you so much బాబాయ్. Thank you thank you. బాగున్నావు? బాగున్నాను పూజీ అంటున్నారు బాబాయ్. Thank you so much బాబాయ్. అర్థం కాలే. అర్థం కాలేదు. అన్నం కాదు. అర్థం కావట్లేదు. లాస్ట్లోది తిన్నాను అన్నావు, ముందుదేమో ఏదో పెట్టావు.
అర్థం కాలేదు. హైడ్లో ఉన్నారు టూ మెంబర్స్, ప్లీజ్ కిందకి రండి, కమెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. టు my live Mahesh గారు, గుడ్ మార్నింగ్. అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు, మార్గశిర మాస శుభాకాంక్షలు. Like, thank you so much. కానీ నాకు రాలేదు లైక్. నాకు లైక్ రాలేదు, నాకు లైక్ రాలే. గుడ్ మార్నింగ్ అంటున్నారు మహేష్ గారు. తిన్నా అన్నా, మీరు తిన్నారా అంటున్నారు మహేష్ గారు. తిన్నాను. హలో అక్క, hello hello, good morning. Good morning Mahesh. Hello అక్కో, hello, good morning Shiva, good morning, welcome to my life Shiva. English పూజీనా? No Telugu, కానీ తెలుగులోనే పెడుతున్నారు, నేను తెలుగులోనే చదువుతున్నాను. ఇదేదో ఇచ్చాడబ్బా, ఇదేంటి గ్రీన్ స్క్రీన్ ఇవ్వలేదు కానీ ఇదేదేదో ఇచ్చాడేంటి? లెన్సెస్. నాకు లైవ్లో ఇవేవో వచ్చాయి.
ఏంటి ఈ చమత్కారం? ఏవో ఇచ్చాడు. నిజంగా వచ్చాయి నా కమెంట్స్. నేను చదవట్లేదు అసలు. యూట్యూబ్లోనే రిచ్ కిడ్ పూజిత గారు. ఎందుకో ఎందుకు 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 నా కమెంట్ చదివాను. సంతోష్ అన్న హాయ్. సంతోష్ అన్న, సంతోష్ అన్న ఇరుక్కు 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 ఎక్కడ ఇరుక్కున్నావు అంట. ఎక్కడా ఇరుక్కోలేదు సంతోష్ అన్న. అది ఏదో ఎఫెక్ట్స్ వచ్చాయి అబ్బా, చూపిస్తాను. ఏవేవో ఎఫెక్ట్స్ ఇచ్చాడు, చూద్దాం ఏమొస్తుందో. ఏవో ఇచ్చాడు. ఇంగో పోయింది. ఏంటి చమత్కారం తంబి? ఇంక ఈ రోజుతో అయిపోయిందిగా. ఏంటి అయిపోయింది? జై ఎల్లమ్మ తల్లి. Hi Satish Reddy. Hi hi Satish, welcome Satish. రేపటి నుంచి నీ కోడి పిల్లని తీసుకొస్తావా? నీ కోడి పిల్లని నెక్స్ట్ సండే కోసేస్తా, కోసేస్తాము. Like, thank you so much. నిత్యన్ పిలు. నిత్య రాలేదు. నిత్య నిత్య నిత్య. అదేంటి మీకు అలాగే వస్తుందా? నాకు గ్రీన్ స్క్రీన్ రావట్లేదు, ఎఫెక్ట్స్ వస్తున్నాయి. ఎఫెక్ట్స్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి. Mirror effects.
చెప్తా. Yellow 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 yellow. Hi hi. ఏంటిది? గ్రీన్ గ్రీన్ స్క్రీన్ లేపేసి ఉంటాడు. అవును, గ్రీన్ స్క్రీన్ లేపేశాడు. ఇదేదో ఇచ్చాడు. బాగుందా? కామెడీగా ఉంది అంతే కదా. వేరేది పెడతా ఉండు. అందాక దీన్ని పెడదాం. ఉండవే ఇక్కడే. నేను సరే. Bye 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 bye. Sorry, bye.